హలో ఎవ్రీవన్, ఏంటి ఏదో దుకాణం పెట్టాను అనుకుంటున్నారా? అంత అదృష్టమా మనకి? ఈ రోజు అయితే కారం బురుగులు చేద్దామని ఫిక్స్ అయ్యా. Cold వల్ల అసలు త్రీ ఫోర్ డేస్ నుంచి ఏమి తినబుద్ధి కావట్లేదు. సో కారం కారంగా ఏమైనా తిందాము అని ఆలోచిస్తుంటే ఈ కారం బురుగులు అయితే గుర్తొచ్చాయి. ఇది చేయడానికి అయితే కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు, అలానే వెల్లుల్లి, ఉప్పు, కారం, కొంచెం పసుపు ఇది ఉంటే చాలు. ఇక్కడైతే చాలా చలిగా ఉంది. సో అందుకని మా ఇంట్లో అయితే అందరికీ Cold కాఫ్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇలా కడాయిని అయితే బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత హీట్ అయిన కడాయిలో ఇలా బురుగులు వేసుకొని కొంచెం అలా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే బురుగులు అయితే కురుం కురుం అంటాయి, అంటే క్రంచి క్రంచీగా వస్తాయి అన్నమాట. తినడానికి అయితే భలేగా ఉంటుంది. ఇలా కొంచెం వేయించుకొని ఒక గిన్నెలో అయితే అన్ని వేసేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో ఫస్ట్ అయితే పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే నిదానంగా చాలా బాగా తినడానికి అయితే క్రంచీ క్రంచీగా బాగా ఉంటుంది. సో వేయించుకున్న పల్లీలను అయితే డైరెక్ట్గా ఈ బురుగులో వేసేయాలి. తర్వాత అదే ఆయిల్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. నాకైతే కారం బురుగులో చాలా ఫేవరెట్ అంటే ఈ వెల్లుల్లి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటా. ఈ వెల్లుల్లి ఫ్రై అయ్యాక కరివేపాకు, అలానే ఎండుమిర్చి, కొంచెం కారం, కారం అయితే నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నా స్పైసీగా ఉండాలని. అలానే పసుపు, మనకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుని ఎక్కువసేపు అయితే ఫ్రై చేయకూడదు, మళ్ళీ కారం పొడి పసుపు అన్నీ మాడిపోతాయి. సో ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దీన్ని అయితే డైరెక్ట్గా బురుగులో వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే కారం బురుగులు అయితే రెడీ అయిపోయాయి. ఆహా, తింటుంటే ఎంత బాగుందంటే కారం కారంగా కరుం కరుం అంటూ. అసలు నాకైతే ఇప్పటి నుంచే కాదు, చిన్నప్పటి నుంచి అంతే, ఏదైనా నోటికి కారం కారంగా తినాలన్నా లేకపోతే నోరు బాగలేదని ఇలాంటివి తినాలనిపిస్తే మేమైతే ఫస్ట్ ఇదే చేసుకుంటాము. నాకైతే మెయిన్గా ఇందులో ఉన్న వెల్లుల్లిపాయలు అయితే చాలా ఇష్టం. నేనైతే అన్నీ ఏరుకొని ఏరుకొని అవే ఫస్ట్ అయితే తినేస్తాను. మా పింకీ అయితే ఇందాకే పనుకుంది, అందుకే నేనైతే ఇలా వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఇల్లేంటి ఇలా ఉంది అనుకోవద్దు, మా పింకీ ఉంటే ఇలానే ఉంటుంది. అసలు చిన్న పిల్లలు ఇంట్లో ఉంటే అసలు ఇల్లు ఇల్లునానే కాదు, అవన్నీ తీసి పడేస్తూనే ఉంటారు. ఆ బొమ్మ ఈ బొమ్మ ఒక్కటా రెండా ఎన్ని ఉన్నా సరిపోదు వాళ్ళకి. ఇప్పుడు ఇవన్నీ సర్ది పెట్టానా, మళ్ళీ లేవగానే వచ్చి ఇవన్నీ పీకి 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 హాల్ అంతా పడేస్తుంది, మళ్ళీ అదే చేస్తుంది. ఏం చేస్తాం, చిన్న పిల్లలు అంటే అంతే కదా, మనం మళ్ళీ సర్ది పెట్టాలి. నా తులసి చెట్టు అయితే అస్సలు పెరగట్లేదు, దీన్ని ఎండకు పెట్టాలంట. ఇక్కడైతే అసలు ఎండే రావట్లేదు. సో ఏం చేయాలో తెలీదు. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.